So ఒక్కసారి క్లాప్స్ కొట్టరా. Thank you. Please మాట్లాడు తల్లి.
హలో హలో, అందరికీ నమస్కారం. నా పేరు హాన్విక. ఫస్ట్ ప్రభాకర్ అంకుల్కి చాలా thanks, ఈ సినిమాలో నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. Thank you uncle. అలానే డైరెక్టర్ శ్రీనివాస్ అంకుల్ కూడా నాతో చాలా బాగా యాక్టింగ్ నేర్పించారు. Thank you uncle. అలానే డిఓపి అంకుల్ కూడా ఈ సినిమాలో నన్ను చాలా క్యూట్గా చూపించారు. ఈ సినిమాలో మా బలగం అమ్మ ఇంకా మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. అలానే బన్నీ అన్న నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు.
చాక్లెట్స్ ఇచ్చాడు చెప్పు.
మా ఇద్దరి సీన్స్ చాలా ఫన్నీగా ఉంటాయి. మీరందరూ తప్పకుండా నవ్వుకుంటారు. అలానే విస్మయ అక్క నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంది, కానీ నన్ను కొరికింది.
విస్మయ్, ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయా విస్మయ్? ఓకే.
అందరం కలిసి ఈ సినిమాని చాలా హ్యాపీగా చేశాము. మీరందరూ తప్పకుండా థియేటర్స్కి వెళ్ళే చూడండి. అందరినీ బ్లెస్ చేయండి. అలానే నన్ను కూడా బ్లెస్ చేయండి. Thank you.
ఓ Hanvika, so cute.
ఇది చిన్నపిల్ల ఏదో చిన్నగా కొంచెం మాట్లాడదు అనుకున్నా, ఇంత ప్రిపేర్ అయిందని తెలియదు. చాలా బాగా మాట్లాడావు క్యూట్గా, సినిమాలో కూడా చాలా బాగా చేసిందండి. Thank you నాన్న. సో నేను యాక్చువల్గా నా బిడ్డ.